జామ చెట్టు కాస్తాయి జామకాయలు.
చెప్తా కొడతా మరి మూడగాసులు కూడా.
Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా గైస్? ఈరోజు కంటెంట్ ఏంటంటే సిగరెట్ ప్రాంక్ అనమాట. మా అమ్మతో సిగరెట్ ప్రాంక్ అయితే చేస్తున్నా. ఇప్పుడు మా అన్న కొడుకు వింటే అయితే సిగరెట్ మ్యాచ్ బాక్స్ తెప్పించిన. ఇక్కడ కెమెరాస్ అరేంజ్ చేసి మా చెల్లికి అయితే చెప్పి పంపిస్తా, అవి ఇట్లా సిగరెట్ తాగుతున్నాడని. దాని తర్వాత మా అమ్మ రియాక్షన్ ఎట్లుంటుంది మీరే చూడండి గైస్. వీడియో ఎట్లా వస్తుంది ఏమో నాకైతే తెలియదు, నాకైతే భయం అవుతుంది మా అమ్మ పిచ్చుడు కొట్టుడు కొడుతుంది అనేసి. గైస్ వీడియోని అయితే ఫుల్గా ఫన్ ఫన్ అయితే చేస్తారు మీరైతే. గైస్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. అయితే ఇప్పుడు మా సిస్టర్ అయితే పోతుంది మా అమ్మకి చెప్పడానికి. మా అమ్మ రియాక్షన్ అయితే చూడండి. ఇట్లా పెట్టుకోండి కెమెరా, ఇట్లా పట్టుకొని పో. ఇప్పుడే మా సిస్టర్ అయితే తెచ్చి పంపించిన అనమాట ఫోను. మా అమ్మ ఎక్స్ప్రెషన్ చూడాలి ఎట్లా, నాకైతే పిచ్చ భయం అవుతుంది మా అమ్మ కొడుతుంది అనేసి. మీరైతే చూడండి గైస్.
ఉప్పర్కా
లేకుంటే నిన్నే మన ఇద్దరు అంటారు ఫస్ట్.
ఆరిపోయిందిలే, దీన్ని ఇట్లా పెట్టుకుందాము.
Few moments later.
సంబంధమే లేదు, వాంది వాంది నాకు తెలుదు.
సిగరెట్ వాందే ఎట్లా తాగుతావు సిగరెట్?
ప్రామిస్ నీ మీద వాంది ఇది, నాకు తెలుదు.
ఎట్లా తాగుతావు
ఏ వాంది ఇది, వాంది ఇది, నాకు సంబంధమే లేదు. నాది
సిగరెట్? ఈ పొద్దు సిగరెట్ తాగుతా ఉంటావు.
నాకు సంబంధం లేదు. వాంది పట్లే.
నీ వే నీ వేజ్ ఎంతుందిరా? నీ ఏజ్ ఎంతుందిరా? నీ ఏజ్ ఎంతుందిరా? ఎట్లా ఈ పొద్దు సిగరెట్ తాగుతావు, రేపు ఈ పొద్దు సిగరెట్ తాగుతావు, ఈ పొద్దు సిగరెట్ తాగుతావు, రేపు మందు అవుతావు, మర్నాడు అమ్మాయిలు అంటే పోతావురా వాడుకో.
ఏ నా నాకు తెలుదు మే, నాకు తెలుదు. నువ్వు ఎందుకు కొడుతున్నావు? ఏ అమ్మాయిలు నాకు అంత సీన్ లేదు. ఇంకా అమ్మాయిలు నా ముఖానికి కూడా పడుతున్నా అమ్మాయిలు అంట.
మరి మకానికి ఏంట్రా ఈ పొద్దు సిగరెట్ మిద్దెక్కి సిగరెట్ తాగుతావు నువ్వు?
ఎవరు తాగుతున్నాడు? వా ఆడ పడింది అది, ఆడ పడి నాకు సంబంధమే లేదు.
మరి ఎవరు ఏం చేతిలో వాని చేతిలో ఉండే నీ సిగరెట్ ఉంది అది
ఏ ఎవరు తెచ్చినది నాకు సంబంధం లేదు, ఇది నాకు సంబంధమే లేదు.
వాడెట్లా చేస్తారా?
ఎందుకు కొడుతున్నావు?
నేను తాగుతున్నా డైలీ.
ఏ యాభై వాళ్ళు తాగుతున్నా, ఏ తమాషా ఏం చేస్తారా?
ఎట్లా తాగుతావురా? ఎట్లా తాగుతావు? చెప్పు తీసుకొని కొడతారా పాడుకో నా కొడక.
మీకు ఎన్ని రోజుల నుండి చెప్పుకోకున్నట్లున్నా నేను.
ఏమనుకున్నావు?
రా నాకు సంబంధం లేదు, ఆడు ఉండేది నాకు సంబంధమే లేదు చూడని చెప్తున్నా.
ఎలా ఎట్లా తాగుతావు నువ్వు? ఎట్లా తాగుతావు? ఎట్లా తాగుతావు నువ్వు సిగరెట్లు?
కొట్టొద్దు మీరు,
ఎట్లా ఎట్లా తాగుతావు సిగరెట్లు నువ్వు? పొద్దు సిగరెట్లు తాగుతానంటావు, పొద్దు మందు తాగుతానంటావు, రేపు పొద్దున అమ్మాయిలు అంటే పోతానంటావు బాడుకో.
కొట్టొద్దు, నాకు సంబంధమే లేదు. బట్ నువ్వు తాగు బాగుంటది.
నన్ను నన్ను తాగమంటావు మరి నువ్వు? నన్నే నన్నే తాగమంటావా?
నాకు
నన్ను నన్నే తాగమంటావా నువ్వు?
ఇంకా రెండు కొట్టు మీ వానికి, ఇంకా
నన్ను నన్నే
ఏ
రెండు కొట్టు మీ.
తాగమంటావా?
పడుతుంది, ఏంటి పడుతుంది?
నన్నే చెప్పరా?
ఎర్రగా అమ్మ చూడు, నాకు సంబంధం లేదు.
మరి తాగితే
ఆడుండే బాక్స్ అతో బాక్స్ చూడు, నాకు సంబంధమే లేదు, నాకు సంబంధమే లేదు.
బాక్స్ బాక్స్ ఎట్లా వచ్చిందిరా? ఎట్లా వచ్చిందిరా నీ చేతిలో ఇది ఎట్లా వచ్చింది?
నాయన నడుపు నాయన, నాకు సంబంధం లేదు.
నాయన మీ నాన్న తాగింది చూసినావా? మీ నాన్న తాగింది చూసినావా?
నాకేం తెలుసు మళ్ళీ ఎట్లా వచ్చింది మిద్దు మీదకి? నాకు సంబంధం లేదు,
మీ నాన్న తాగింది చూసినావా?
వీడు డైలీ తాగుతున్నాడు, మీ డైలీ తాగుతున్నాడు
నాకు
మీ నాన్న ఫోన్
వీడు,
సంబంధం లేదు.
చేయి, మీ నాన్న ఫోన్ చేయి,
ఏ ఏ ఏ ఫోన్ చేస్తున్నావు?
డైలీ తాగుతున్నాడు వీడు.
ఎవరు ఫోన్ చేస్తావు? ఎందుకు ఫోన్?
ఏ ఫోన్ చేయి మీ నాన్న.
ఏ నా ఫోన్ తీసుకొని రా పొర కింద.
నాకు సంబంధం లే. చెప్పుకొని తెచ్చినావు కొట్టేకి
చెప్తా కొడతా మరి మూడగాసులు కూడా. ఈ పొద్దు సిగరెట్ అంటావు, రేపు మందు అంటావు, మర్నాడు అమ్మాయిని దొరకని ఎడకని పోతావు, షికారు
యాడికి
చేయాలా మీ
పోతావు.
పోతాము షికార్లకి?
డాడీకి ఫోన్?
ఎలా
లేదు.
డాడీ ఫోన్ చేయాలా మమ్మీ?
మీ నాన్న చెయ్యి
ఏ ఫోన్ చేద్దాం, తిక్కు తిక్కు తమాషా చేస్తాను ఊకే.
చెయ్యి మీ నాన్న చేయి ఫస్ట్ ఫోన్.
మాట్లాడు మీ.
ఏ ఎందుకు ఫోన్ చేస్తున్నావు? ఏ తిక్క, ఏ నాకు సంబంధం లేదు, ఇడ్చి మీ నువ్వు నువ్వు ఇడుచు, నాకు సమాగా నువ్వు ఇడుచు చెప్తా.
ఫోన్ ఫస్ట్, ఫోన్ ఫస్ట్. హలో ఏ
నువ్వు ఇడిచి మీ ఏ ఇడిచి మీరు ఊకే ఏ ఏం లేదు అది.
తీరా మమ్మీ నా ఫోన్ మమ్మీ అది, నా ఫోన్ మమ్మీ అది.
ఏ ఏ నువ్వు ఇడుచు, నువ్వు ఊకే.
ఇచ్చిరా
ఇంకా సిగరెట్ కానీ అయిపోతుంది మీ ఇడిచి మీ.
సీక్రెట్ మా మందు మందు.
ఏ తగులుతుంది అది, తగులుతుంది.
హలో
నువ్వు కట్ చేయి. ఏ ఏ యా నా నాది అది
ఇంట్లోకి రారా, ఇంట్లోకి రారా నువ్వు, ఇంట్లోకి రారా, ఇంట్లోకి రా.
పడుతుంది ఏటది.
ఇది ఏం పడుతుంది మరి?
ఓ ఆ వాసన
తాగినప్పుడు వాసన తెలుదా?
వాసన వాసన వస్తుంది అది.
నువ్వు తాగినప్పుడు వాసన తెలుసా? తాగినప్పుడు వాసన తెలుదా?
మీ నాకు సంబంధం లేదు, మీ నాకు సంబంధం లేదు.
మరి ఏం సంబంధం? ఏరా నువ్వు తాగినావరా?
వాడు చేసిన చేసిందంతా వాడి, నాకు సంబంధమే లేదు. వాని నోరు చూడు, వాని నోరు చూడు, అంత వాసన వస్తుంది చూడగా.
నీ ఏజ్ ఎంతరా?
వాని పనులు కానీ పచ్చిగా ఉన్నాయి చూడద్దు.
నీ ఏజ్ ఎంతరా? ఏజ్ ఎంతరా?
వాని వాని పనులు పచ్చిగా ఉన్నాడు, నాకు సంబంధం లేదు.
వేసుకో తాగేది నువ్వు.
ఏ ఎవరు తాగినాడు అగ్రాలు? ఏ తిక్కి తిక్కిని చేస్తావా?
పిన్-
నీ సిగరెట్ నువ్వు తీసుకొని నాకు సంబంధమే లేదు.
వాడు పీ తినమంటాడు, తింటావరా నువ్వు? నువ్వు చదువుకునే వయసు చదువుతావరా నువ్వు?
వాడు వాడు తెచ్చిచ్చాడు, నాకు సంబంధం. వాని పనులు చూడు పచ్చిగా ఎట్లున్నాయి, నాకు సంబంధమే లేదు. బట్ నీ సిగరెట్ నాకు సంబంధమే లేదు.
what one face ఉంది, వన్ ఫేసు
నాకు తెలియదు.
నా ఉడతలు పట్టే నాకు సంబంధమే లేదు.
what one face. ఎట్లా తాగుతావురా నువ్వు?
నాకు సంబంధం ఏ నాకు సంబంధం లేదు.
నువ్వు ఇంట్లోకి రారా, ఇంట్లోకి రా, కాలు ఇరగొడతాయి పొద్దు.
మీ ఏ ఇంట్లోకి రా ఎవరు? ఏ నాకు సంబంధమే లేదు. ఎవరు నాది కాదు అదే, నాదే లే.
ఇంట్లోకి రా నువ్వు, కాలు
నాయన తెచ్చి పెట్టుకున్నాడు, నాకు సంబంధం లేదు.
ఇంట్లోకి ఎట్లా వస్తావు రాయిపోద్దు. అన్నం పెడతా నీకు.
నాకు సంబంధం లేదు, నాయన తెచ్చుకున్నాడు.
వాడుకో వాడుకో పనులు చేస్తావా మీ నాన్న? దాని మీద సుల్తాన్ అంటే దాని పేరు సుల్తాన్ అంటే
చూడు సుల్ లే, ఇదేముంది రేటు రాలే రా. ఓకే ఓకే, ఏం పేరు ఉంది చూడే, వాడు చదువుకున్నాడు చెప్తే కదా.
సుల్తాన్
దాని పేరు సిగరెట్ సుల్తాను.
చూడొద్దు లే, ఇడేముంది లేగా, ఇడేముంది అదో బిస్టాల్ కాదు, బిస్టాల్ ఎవరు ఇంటి పేరు అది,
అది బిస్టెల్ మమ్మీ.
చదువు రాదని నన్ను ఎర్రదాన్ని చేస్తావా?
మన ఇంటి పేరు బిస్టాల్.
లే నాకు చదువు రాదని నువ్వు ఎర్రదాన్ని చేస్తావా నాకు?
ఎవరు నీకు చిక్క అడి చూడద్దో, బిఆర్ఐ ఎస్టీఓఎల్
లే నాకు చదువు రాదని, నాకు చదువు రాదని, నాకు చదువు రాదు, చదువు రాదు, చదువు
బాటిల్
పడుతున్నాయి, పడుతు పడుతున్నాయి పడుతున్నాయి.
చదువు రాదని నన్ను ఎర్రదాన్ని చేస్తావా నువ్వు?
ఇటు చూడు, బిఆర్ఐ ఎస్టీఓఎల్ అంటే ఎవరు బ్రిటిష్ వాళ్ళు మనకి ఇచ్చినారు ఇది.
ఏరా నా తమ్ముడు వాడుకో, నా తమ్ముడిని చూసి నేర్చుకో.
ఎందుకు కొడుతున్నా నాకు సంబంధం లేదు. ఇటు చూడు, బ్రిస్టాల్ అంటే మన ఇంటి పేరు అది బ్రిస్టాల్.
మన ఇంటి పేరు బిస్టెల్ కాదు మీ షేక్ మీ.
మన ఇంటి పేరు బ్రిస్టాల్, మన ఇంటి పేరు బ్రిస్టాల్ లాగా బ్రిస్టాల్ వాళ్ళ ఇంట్లో సుల్తాన్కి ఇది ఇచ్చి ఉండేది. ఇటు చూడు, కంపెనీ ఒక్కొక్కరికి ఒక రకంగా తయారు చేస్తారు మీ వాళ్ళు.
ఎవరు ఇచ్చినారా? ఎవరు ఇచ్చినారా?
చూడు,
నువ్వు మిద్దె పైన సిగరెట్ ఎందుకు అంటించినావా చెప్పు నాకు.
ఆడ పడిన మూలకి నాకు సంబంధం లేదు,
ఆడ పడుతుంది, ఆడ ఆడ వంద రూపాయలు పడి ఉంటుంది, నువ్వు తీసుకుంటావా?
నాకు సంబంధం లేదు, నాకు సంబంధమే లేదు. ఎండు కొడుతుంది, ఎండు కొడుతుంది.
మరి ఎట్లా తీసుకుంటావా?
బీర్లే, బీర్ కాదు, నీళ్ళు తప్పలే, బీర్ కాదే, బీర్ కాదు, బీర్ కాదు, నిల్లు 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 నిల్లు.
మరి బీరు బీరు కావాలా? బీరు కావాలా? లే నువ్వు ఇప్పుడు బింది నీళ్ళు అంటే బీరు అంటవేరా నువ్వు? సిగరెట్ తాగు, బీరు తాగుతావు, మందు తాగుతావు.
నాకు తెలియదు మేము నిజంగా. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చదువు ఒక,
నాకు చదువు రాదురా, దాంట్లో ఏముందో నాకేం తెలుస్తుంది?
ఇటు చదువు ఒక బిఆర్ఐ ఎస్టీఓఎల్ బ్రిస్టాల్ అంటే మన ఇంటి పేరు. నీ నీ ఆధార్ కార్డులో లేదా బ్రిస్టాల్ పర్వీన్ అని?
మీకు ఇంకొక విషయం,
అక్కడ చదువుకుంటూ
సిక్స్
సిక్స్ ప్యాక్ కాదు మమ్మీ,
కూర్చోది.
ప్యాక్ మళ్ళీ six pack,
అది dumb pack mummy.
ఏ ఇక్కడైతే ఎవరని Coimbatore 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 ఎలా లే కోయంబత్తూరు చదువుతా, కోయంబత్తూరు
six pack, six six pack, six pack, six pack, six pack, six pack అది పడతాయా మా పడా ఏటు బా పడుతుంది, ఏటు పడుతుంది.
కోయంబత్తూరు అని.
మే నాకు సంబంధం లేదు దాంతో, నాకు సంబంధమే లేదు.
ఏ మరి ఏడే పడుతుంది మరి? ఇంకా చెప్పు తీసుకుంటారా మరి ఏమనుకున్నావు మరి?
ఎందుకు చెప్పు తీసుకుని నాకు సంబంధం లేదు. మే వాసన కొడుతుంది అది.
మరి ఎట్లా?
ఎట్లా తాగారా వాసన మరి ఎవరు తాగారా?
ఏ నేను తాగలాగే, నేను తాగలే. డిఎన్ఏ టెస్ట్ చేయించిపో, నాకు సంబంధం లేదు.
మీ నాన్నకి లేదు కదరా, మీ నాన్నకి పొద్దు రేపు అల్లుడు వస్తాడు.
మీ నా ఏ మా నాయనదే కాదు, మా నాయనదే దాంట్లో పేరు
అల్లుడు ఎందుకంటున్నా కాల్ వస్తుందను.
నాకు సంబంధం లేదు.
మీ మీ నాన్న తాగింది చూసినావు
నాకు సం వాడు బీర్ అంటాడు చూడు,
బీరా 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 అన్న పీ తినమంటారా? నువ్వు తింటావారా? అన్న పీ తినమంటాడు, నువ్వు తింటావా?
నాకు సంబంధం లేదు. తెచ్చిండేది వాడే, అదో అంగిట్లో కానీ వాడే పది రూపాయలు ఇచ్చి వచ్చిండేది. నాకు సంబంధమే లేదు. నీ మీదొట్టు, నీ మీదొట్టు.
రాండ్రా ఇంట్లో
వాడు వాడు చేసినదంతా వాడే, చేసినదంతా వాడే, నాకు సంబంధమే లేదు.
అన్నం పెడతా మీకు. గేటు గేటు బయట అవుతుకుంటారు మీరు పొద్దు.
చపాతి పెట్టు, చపాతి పెట్టు, చపాతి అన్నం వద్దు, చపాతి పెట్టు, చపాతి పెట్టు.
చపాతీ చపాతీనా చపాతీనా ఇంకా ఏమొద్దా? పెడతారా? పెడతా చపాతీ. పిల్లంపించుకో ఇప్పుడు. నేను
నాకే అదే నాకు సంబంధం లేదు. చేసిందంతా వాడే, ఏ చేసిందంతా వాడే, నాకు సంబంధం లేదు.
ఇప్పుడు తోలుకొస్తారా మీ నాన్న? ఏ మీ నాన్న చెప్పరా ఆన్సర్, నాకు కాదు.
చేసినంత వాడే.
నా ఏ ఇంటికి పెద్ద మీ నాన్న చెప్పు ఆన్సర్, నాకు కాదు నువ్వు చెప్పాల్సింది.
వాళ్ళ నాన్న ఫోన్ చేసి చెప్పుకో, నాకు సంబంధం లేదు. వాడి ఇంటికి చిన్న వాడే తెచ్చింది, నాకు సంబంధం లేదు. అదే నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేయించుకోక వాడే చేసింది, నాకు సంబంధం లేదు.
ఆన్సర్ మీ నాన్న చెప్పరా. ఏంటి ఏం చేసారా?
డిఎన్ఏ టెస్ట్ చేయించుకో, నాకు సంబంధం లేదు.
దేనికి వాడు తెస్తే వాడు పీ తినమంటాడా?
తెచ్చినది వాడే సిగరెట్.
నువ్వు తింటావా?
ఏ వాడు తెచ్చినాడు, ఇది ఏందో కా వాడు అంటించి చేతిలో పెట్టాడు.
అవునరా, వాడు పీ తినమంటాడు,
నీ నువ్వు వచ్చే మాత్రం నాకు సంబంధమే లేదు,
వాడు పీ తినమంటాడు, నువ్వు తింటావా?
నాకు సంబంధం లేదు,
నేను మీ నాన్న దొరికొస్తా. ఆన్సర్ మీ నాన్న చెప్పు, నాకు కాదు. మీ నాన్న చెప్పురా.
నాకు సంబంధం లేదు. గే నాకు సంబంధం లేదు.
మరి ఇంకేం చెప్పాలా? నీకు సంబంధం లేకుండా
తెచ్చిన వాడు వాడిని కొట్టుకు, నువ్వు వాడిని కొట్టు, నాకు సంబంధం లేదు. నాకు కాదు అది.
ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నాయి సీక్రెట్?
ఏంది ఇప్పుడు నాకు సంబంధం లేదు, తెచ్చింది వాడు.
నీ చేతిలో
ఏ ఎంత కొట్టినావు చూడదు, ఈ చేతులు చూడు ఎర్రగానే.
నీ చేతిలో ఉన్నాయి, వాని చేతిలో ఉన్నాయి.
వాడు తెచ్చి నా చేతిలో పెట్టినాడు, నువ్వు నాకు సంబంధం లేదు.
అవునరా, వాడు అదే తెచ్చి వాడు పీ పెడతాడు చేతిలో, తింటావా
నేను నాకు సంబంధం లేదు పో. మేము వాడు తెచ్చినదే వాని సిగరెట్, నాకు సంబంధం లేదు.
మరి? అవునరా, వాడు వాడు రే పయ్యి ఆడ ఎవరన్నా ఉంటే తీసుకొచ్చి పెట్టు చేతిలో.
ఏ ఏ మన అమ్మ లెక్క మాట్లాడుతున్నావు నువ్వు, పిఎల్ తిన్నా ఏంది అది?
మరి మరి ఏంటంటే ఎట్లా ఎట్లా అంటావురా? వాడు తాగమంటే నేను తాగినానని
వాడు తెచ్చి నా ఇది ఏందో అంటే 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 ఇచ్చినా నాకేం తెలుసు, నాకు సంబంధం లేదు,
వాడు చిన్న పిన్నోడు, వాడు చెప్తే నా మన్ను తీసుకొని తింటావా నువ్వు?
వాడు అంటే అన్నా అంటే నువ్వు వానికి ఏమనాలా?
నాకు సంబంధం లేదు. వాని సిగరెట్
రే అది సీక్రెట్, నువ్వు ఎందుకు చేసినావురా? నువ్వు చెప్పాలా? నువ్వు ఎట్లా అంటించినావురా?
వాసన వస్తుంది, అది
వాడు అంటే అంటే నువ్వు ఎట్లా అంటిస్తావు?
నబీ బట్టలు ఉన్నాయి నబీ, నాలుగు గంటలు కష్ట జీతం నబీ అది.
వాసన వస్తున్నాయి, వాసన వస్తున్నాయి బట్టలు.
వాడు తెచ్చినాడు, తెస్తే నువ్వు పెద్దోన్నా ఏమనల్లా?
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, నాకు సంబంధమే లేదు, నాకు సంబంధం లేదు.
ఎట్లనల్లా? అమ్మా ఇది తప్పురా నువ్వు అని చెప్పాలా? నువ్వు అంటే అంటే అంటిస్తావా?
ఏమని చేసుకో.
అదే రా మీ నాన్న దొరకొస్తా ఆన్సర్ చెప్పు.
గే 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 అది ఫ్రాంకు, ఫ్రాంకు యూట్యూబ్లో జోకు.
ప్రాంకా అంటే సీరియస్ కాదా? ఎందాక చేసింది జోక్ అది,
అభిల్ వీడియో తీస్తున్నాడు ఆడ.
జోక్ అది.
మళ్ళీ లేకపోతే ఎట్లా కనిపిస్తున్నా నీ తాతనా? ఎట్లా కనిపిస్తున్నా నీకు? జోక్ వీడియో అది.
నా జోక్ నాకు నాకు చెప్తావు ఒకసారి, చెప్తావా? లే ఇంకోసారి చెప్తావా?
మమ్మీ
లే చెప్తావా ఇంకోసారి? ఇంకోసారి చెప్తావా? అట్లా
తెలియదు మమ్మీ, నాకు
చెప్పిండేది ఆ పిల్ల సేమని, చెప్పిండేది ఆ పిల్ల,
చెప్తావా? నాకు చెప్తావా?
తెలియదు మమ్మీ,
చెప్పిండేది ఆ పిల్ల,
నేను వచ్చి ఇప్పుడు పొలాల్లో కష్టపడినాను, ఇంట్లో కూర్చోంటే వచ్చి నన్ను లేపుకొచ్చి చేస్తారా?
చెప్పిండేది ఆ పిల్ల, చెప్పిండేది
చెప్తావా?
నాకు తెలియదు మమ్మీ.
ఆ పిల్ల, చెప్పిండేది ఆ పిల్ల.
ఇంకోసారి చెప్తావా? చెప్తావా? లే ఇంకోసారి ఇంకోసారి చేస్తారా? ఈ పొద్దు బ్రేక్ చేస్తావు, ఈ పొద్దు జోక్ చేస్తావు, రేపు రియల్ చేస్తావు.
ఐడియా ఇచ్చిండేది వాడు. వాడు మన ఇంటికి వస్తున్నా, వాడు మన ఇంటికి వస్తున్నా, వాడు మన ఇంటికి వస్తున్నా.
కాదు, ఈ పొద్దు జోక్ చేస్తావు, రేపు రియల్ చేస్తావు.
చెప్పేదాను, ఏ చెప్పేదాను, వాడు మన ఇంటికి వస్తున్నా. వాడు ఈ పొద్దు వచ్చినాడు, చాలా రోజులు వాడు రాగా.
వస్తాడు, ఎందుకు రాడు?
వాడు ఈ పొద్దు వచ్చి పద్దన ఏ నువ్వు నిజం అనుకున్నావు అదే జోకు.
కాదు, ఈ పొద్దు ఫేక్ అంటావు, రేపు నిజం చేస్తావు. జోకా? సరే మీ నాన్న అడగదు.
వీడియోలో కానీ చూసినా అన్నీ చూపిద్దాం. ఏ మళ్ళా నాయన అంటావు నువ్వు?
ఇంకోసారి లేపుతావా?
ఇంకోసారి లేపుతావు అట్లా నువ్వు?
నేను చెప్పలే మమ్మీ, వాడే చేయమన్నా చెప్పినా మమ్మీ.
నాకు సంబంధం లేదు. మీ ఐడియా ఇచ్చింది వాడు ఆ పిల్ల, నాకు సంబంధం లేదు.
రాండి ఇద్దరు ఇంట్లోకి వచ్చారా కాళ్ళు ఇరుగుతా బిడ్డ మీకు పొద్దు.
ఏ ఏంది కాళ్ళు ఇడతా జోక్ అది అంటుండే.
నేనేం చేసిన మమ్మీ?
జోక్ నిజంగా
చెప్పింది నీకు నేను.
ఆ?
నిజంగా అంటే జోక్ అది.
ఇప్పుడు జోక్ చేస్తారు, రేపు సీరియస్ చేస్తారా మీరు?
ఏ జోక్ చెప్పిండేదా వాడమే, నాకు సంబంధం లేదు.
భయము భీతి లేదా మీకు? తండ్రి తల్లి అనే భయం భీతి లేదా మీకు?
చేసింది వాడు.
రాండి.